ఫస్ట్ నిత్య అన్నాడు, తర్వాత సత్య అన్నాడు.
కానీ కింద నుండి వెళ్ళడం కూడా ఒక ఎక్సైట్మెంట్ లా ఉంది బీచ్ నుండి నడుచుకుంటూ వెళ్తుంటే.
అందరిలా కాకుండా కొంచెం యూనిక్ గా ఏడ్ చేయాలంటే అక్కడ ఫోటోలు తీసుకొని స్టేటస్ పెట్టేసుకొని ఎక్కామని ఆనందంగా చెప్పేసుకో.
ఇటుపక్క ఏమో నూడిల్స్ అవి, ఆడేమో చోట.
త్రీ డేస్ నుంచి క్రౌడ్ ఖాళీ లేదు.
మొత్తం ఎక్కడ లేని క్రౌడ్ అంతా ఇక్కడ ఉన్నారు. ఇది ఎక్కుదామా? ఎలా వెళ్ళి అంతా తిరుక్కుంటూ వస్తుంది. ఇంకా పండగ అంటే మన సైడే బెస్ట్ అని చెప్తాను. సో హాయ్ మయ్య, welcome back Youngsters cooking channel. ఏటి ఫామ్ హౌస్ లో ఉండేవాడు సడన్ గా రోడ్డు మీద కనిపిస్తున్నాడు అనుకుంటున్నారా? సో కంగారు ఏం పడకండి. సో యాక్చువల్లీ ఏంటంటే త్రీ డేస్ నుంచి అంటే మన నూకాంబిక అమ్మవారి పండుగతో పాటు మన భీమిలిలో భారీ ఎత్తున festival అయితే జరిగిపోతుంది మాయా. సో ఈ రోజు లాస్ట్ డే అనమాట. సో అందుకే నేనైతే ఈరోజు నేను ఇంకో ఇద్దరు మా ఫ్రెండ్స్, అలాగే మన వైజాగ్లో కూడా ఫ్రెండ్స్ ఉన్నారు, భీమిలీలో కూడా ఫ్రెండ్స్ ఉన్నారు. సో భీమిలీలో ఉన్న ఫ్రెండ్స్ అనమాట మనల్ని ఇన్వైట్ చేశారనమాట పండక్కి. సో ఈ రోజు ఈ బ్లాగ్ వచ్చేసి bheemili festival బ్లాగ్ అనమాట. సో అక్కడికి వెళ్ళి ఏంటి ఎలా ఉంటుంది ఏంటి festival అంతా మొత్తం అంతా నేను కవర్ చేసి ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. అలాగే ఫుడ్ కూడా ఉంటుంది కదా అక్కడ, ఆ ఫుడ్ కూడా మనం తిని చూపిస్తాం. ప్రెసెంట్ అయితే మనం స్టీల్ ప్లాంట్ లో ఉన్నాం. సో ప్లాంట్ నుంచి వైజాగ్ వెళ్ళి అక్కడ నుంచి మన ఫ్రెండ్స్ పికప్ చేసుకుని bheemili ఫ్రెండ్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోవడమే. సో ఇంక లేట్ చేయకుండా అయితే వీడియో చేయకుండా పూర్తిగా చూసండి, మంచి ఫన్ అయితే ఉండబోతుంది ఈ వీడియోలోనే. సో ఇంక లేట్ చేయకుండా మనం అయితే వైజాగ్ వెళ్ళిపోతాం. సరిగ్గా మనకు వన్ అవర్ జర్నీ అయితే పడుతుంది. మేమే వెళ్ళబోతున్నాం అనమాట bheemili అన్నది. మా ముగ్గురు ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యామయ్యా. ఇక్కడ నుంచి మనం వైజాగ్ వెళ్ళబోకి ఎలా చూసినప్పుడు ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి వన్ అవర్ అయితే పడుతుంది. చెట్లు చూడండి మయ్యా ఎంత బాగున్నాయో. ఇవి ఎండాకాలం వస్తాయి అనమాట ఫ్లవర్స్ అన్నవి. టాస్క్ ఏంటంటే ఇది మాకు మూడో సిగ్నల్ అనమాట. సో ప్రతి సిగ్నల్ దగ్గర ఎలా చూసుకున్నా సరే ఒక టెన్ మినిట్స్ అయితే అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు మనకి స్టీల్ ప్లాంట్ రూట్ అన్నది డ్యూటీ అయిపోయిన వాళ్ళు వస్తూ ఉంటారు కదా ఎంప్లాయీలు. సో దానివల్ల ఫుల్ ట్రాఫిక్. సాయంత్రం టైంలోనే అలా కూడా కానీ వైజాగ్ వెళ్ళాలంటే పెద్ద టాస్క్ అయిపోతుంది మాయా. ఎందుకంటే ట్రాఫిక్ బీభత్సంగా ఉంటుంది అనమాట. ఈ బ్రిడ్జ్ మీకు తెలుసు కదా, కింద కాంప్లెక్స్ ఉంటది, పైన బ్రిడ్జ్ ఉంటది. దాని మీద ఇప్పుడు మనం వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం అంటే మనం ఇప్పుడు బీచ్కి వెళ్తున్నాం అయ్యా. ఎందుకంటే మన కొంచెం మంది ఫ్రెండ్స్ అక్కడే ఉన్నారు కాబట్టి. సో నెక్స్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్దాం. వాళ్ళ దగ్గరికి వెళ్ళే గ్యాప్ లో ఇది ఒకసారి చూడండి. సో కుర్రోడు అక్కడి నుంచి కష్టపడి కార్కి అయితే వీడియో తీస్తున్నాడు. చూసేయండి మయ్యా, అదిగోండి తీసాడు. మన దగ్గర అనుకుంటే మనకి డబల్ ఉంది మయ్యా ఇక్కడ ట్రాఫిక్. ఒకసారి మీరే చూడండి ఎంతవరకు ఉందో ట్రాఫిక్ అనేది. ఈ రోజు ఏం చేస్తే ఉగాది కదా, సో ఇక్కడ సంపత్ వినాయక టెంపుల్ ఉంటది అనమాట. సో అక్కడ చూసారు కదా, అది సంపత్ వినాయక టెంపుల్. సో చూసారా ఎన్ని బైకులు ఉన్నాయో, ఇవన్నీ కొత్త వెహికల్స్ అనమాట. అక్కడ చూడండి పంతులు గారు ఎలా ఓపెనింగ్ చేస్తున్నారో. ఖాళీ ఉండదు అసలు. ఉగాది గానీ దసరా గానీ ఏది వచ్చినా సరే ఈ వినాయకుడి గుడి అన్నది ఖాళీ ఉండదు. మొత్తం జనాలు కొత్త వెహికల్స్ తోనే ఉంటది మొత్తం అంతా. టెంపుల్ చూడండి ఇక్కడ ఉంది టెంపుల్, అది టెంపుల్ చూసారా కొత్త వెహికల్స్. స్కూటీ వెనకాల అయితే పెద్ద పెద్ద కారు, లారీ కూడా ఉంది. కుర్రపాడు చూడండి స్కూటీలు ఎన్నో, అన్ని యాక్సెస్ లే. సంపత్ వినాయక టెంపుల్ ఈ రోజు ఉగాది రోజు వినాయకుడి గుడికి వెళ్తే చాలా మంచిదంట. జనాలు కూడా చాలా మంది దర్శనం కోసం అయితే వచ్చారు. ఫైనల్లీ మనం అయితే ఆర్కే బీచ్ లో ఉన్నాం ఇప్పుడు మనం. సో ఇక్కడ నుంచి మా ఫ్రెండ్స్ అయితే కొంచెం లోపల ఉన్నారంట. సో వాళ్ళ దగ్గరికి వెళ్దాం. ఇలా మనం ఏంటంటే బీచ్ అంతా ఊరు చుట్టూ చుట్టేద్దాం, ఉగాది కదా. సో కలరింగ్ ఎక్కువ ఉంది ఇక్కడ. అదేనండి మా గుర్రం ఎక్కుతా, గుర్రం ఎక్కిద్దాం మన మాయని. తన్నదా మా ఓన్ తన్నే తప్పలేదు.
అనకూడదు.
బీచ్ని ఆహ్వాదిస్తున్నాం. సో మీకు అక్కడ కనిపిస్తుంది మాయా షిప్. సో రీసెంట్గా మన రీల్స్లో కూడా చాలా చూసాము, అదేదో సాయిల్ అలలు ఏ తగ్గిస్తాయని చెప్తున్నారు. సో అది ఎంతవరకు నిజమో మీకే తెలియాలి, నాకైతే ఏంటి తెలీదు. బీచ్లో చూడండి మయ్యా ఎంతమంది వచ్చారు ఈరోజు ఉగాది కదా, అస్సలు అయితే ఖాళీ లేదు. వైజాగ్ వచ్చి మూరి మిక్చర్ తినకపోతే అసలు బీచ్కి వచ్చిన ఫీల్ ఉండదు మయ్యా. సో ఇప్పుడైతే మనం మూరి మిక్చర్ తినడానికి వెళ్తున్నాం, నాతో పాటు వచ్చండి. చలో చలో.
చెప్పండి సార్, మిరపకాయ, అటుగా టమాటా.
టమాటా ఇచ్చాను నేను. టమాటా ఎన్ని రెండు తీసుకుందామా? మూరి మిర్చి ఒకటినా, టమాటా ఒకటినా, బజ్జి ఒకటి ఇచ్చాను. మిరపకాయ ఇచ్చండి, స్పైసీగా ఉండాలి మా వాడికి. స్పైసీ అవుతా. పర్లేదు, మరి అంత స్పైసీగా ఏం లేదు. ఫైనల్ అయితే మనం bheemili beach కి అయితే వచ్చేసామయ్యా. సో మన వెనక కనిపిస్తుంది కదా bheemili beach నవ్వట్లు అనమాట. సో ఇప్పుడైతే మనం పండగలోకి వెళ్ళిపోతున్నాం. వైజాగ్ నుంచి అయితే ఇక మా ఇద్దరు వచ్చారు. bheemili మా మాయ అనమాట. మా మాయ మమ్మల్ని ఇన్వైట్ చేశాడు. ఇప్పుడు bheemili beach లోకి అంటే బీచ్ పక్కన ఉన్నాం. ఇప్పుడు పండగలోకి వెళ్ళి పండగ ఎలా జరుగుతుంది ఏంటన్నది అన్ని మొత్తం అంతా నేను వీడియోలో కవర్ చేయబోతాను. ఎందుకంటే ఇక్కడ చూస్తే ట్రాఫిక్ అన్నది బీభత్సంగా ఉంది మాయ. అసలు మనం కాల్ తీసి కూడా కాల్ వేయలేకపోతున్నాం. సో వీలైనంత వరకు కవర్ చేయడానికి ట్రై చేస్తాను. సో వీడియో అంతా ఫుల్ గా చూసండి. ఇంకా చూసారు కదా మాయా, అస్సలు క్రౌడ్ మామూలుగా లేదు, ఎటు చూసినా జనాలే. వచ్చండి మొత్తం చూద్దాం.
మా వాడు ఏదైనా చెప్పమన్నాడు, చెప్పు. కారు ఎక్కినప్పటి నుండి ఒకటే మాటలు, ఎవరితో మాట్లాడుతున్నావు అంటే ఫస్ట్ నిత్య అన్నాడు, తర్వాత సత్య అన్నాడు, తర్వాత నిత్యమేనని అన్నాడు, తర్వాత మరి ఇంక నేను నా కళ్ళతో నేను చెప్పలేనండి. వెళ్ళమన్నాడు.
మాట్లాడుకోవాలి ఇప్పుడు, అబద్ధాలు మాట్లాడకూడదు.
నిజాలే మాట్లాడతా.
మా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ ఫుడ్ స్టాల్ అనమాట. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. చూసారా, పానీపూరి, హాట్ చాట్, నూడిల్స్ మొత్తం అన్ని ఇక్కడ ఉన్నాయి. మొత్తం తినడానికి మొత్తం అన్ని ఇక్కడే దొరుకుతున్నాయి మాయా. ఇటుపక్క ఏమో నూడిల్స్ అవి, ఆడేమో చోటావేమో. తర్వాత ఇక్కడ దొరకందంటే ఏది లేదు. క్రౌడ్ చూసారు ఎలాగున్నారో, అస్సలు ఖాళీ లేదు. చూసారు కదా, పై నుంచి వెళ్ళడానికి అస్సలు అయితే ఖాళీ లేదు. సో అందుకే జనాలు అందరూ ఏం చేస్తున్నారంటే బీచ్ లోపల బీచ్ పక్క నుంచి అయితే నడుచుకుంటూ ఇంకెలా పండగలోకి అయితే వెళ్తున్నాను అనమాట. సో చూసి మాయా అస్సలు ఖాళీ లేదు. పండగ అయితే మామూలుగా జరగట్లేదు. ఎందుకంటే
చాలా గట్టిగా ఉంది పండుగ. పైనుండి వెళ్ళడానికి అసలు గ్యాప్ కూడా లేదు.
ఇంకెంత నుంచి వెళ్ళిపోతున్నాం.
అందుకే కింద నుండి వెళ్తున్నాం. కింద నుండి వెళ్ళడం కూడా ఒక ఎక్సైట్మెంట్ లా ఉంది బీచ్ నుండి నడుచుకుంటూ వెళ్తుంటే.
బీచ్ పక్కన చల్లగా భలేగా ఉంది.
ఎవరైనా అమ్మాయి బీచ్ ని చూపిస్తాను అడిగితే నేను వస్తానంటే నిన్నే బీచ్ చూపిస్తాను అన్నట్టు చెప్తాం అనుకుంటానికి పక్కన అమ్మాయి లేదు.
త్రీ డేస్ నుంచి క్రౌడ్ ఖాళీ లేదు. ఉగాదికి మా ఫ్రెండ్స్ వచ్చారు గాజువాక నుంచి, అశోక్ అనే అబ్బాయి ఫ్రెండ్స్ అందరూ చూడడానికి. కాకపోతే చాలా దూరం బీచ్ కింద నడుచుకొని వస్తాం. ఇప్పుడు జైంట్ వీల్ ఎక్కుదామని వెళ్తున్నాం, కాకపోతే అక్కడ క్రౌడ్ చాలా మంది ఉన్నారు. వీలైతే ఎక్కుతాం, లేకపోతే అలా మళ్ళీ పండగలో రివర్స్ లో వచ్చేస్తాం.
స్పీడ్గా తిరిగితే ఎందుకైనా కాస్తుందా? అది పెద్ద మనుషులు ఎక్కి తిరిగితే ఎందుకైనా కాస్తుందా? బాబా చిన్నపిల్లలు చూడండి మాయా ఆడుకోవడానికి. అలా జాతరలోకి అన్ని చూసుకుంటూ జాయిగా నడుచుకుంటూ వెళ్ళిపోవడమే.
కనిపి
ఎక్కుదాం, అది ఇది ఎక్కుదామా?
ఇలా వెళ్ళి అదంతా తిరుక్కుంటూ వస్తుంది. మా పండగ అంటే ఇది ఒకసారి చూడండి, ఈ జైంట్ వీళ్ళు ఆ లోపల చిన్నపిల్లలందరూ కూర్చున్నారు కదా, అసలు క్రౌడ్ మాత్రం అస్సలు ఖాళీ లేదు. ఒకసారి చూడండి మాయా, అవతల వచ్చి చూడండి కుర్రపాడు. ఇది ఇది మొత్తం ఎక్కడ లేని క్రౌడ్ అంతా ఇక్కడ ఉన్నారు. చిన్నపిల్లలని పెద్దవాళ్ళ దాకా ఎలా ఆడుకోవాలన్నా బీభత్సంగా ఆడేసుకోవచ్చు.
వాళ్ళు ఇచ్చేయచ్చు.
ఇక్కడ ఉన్న కలరింగ్ మొత్తం అన్ని చూసి మౌన వ్రతం పాటిస్తున్నాడు. మా నిజం చెప్పు, ఈ పండగకి ఎన్ని ఎన్నిసార్లు వచ్చి?
మౌన వ్రతం కదా చెప్పకూడదు అందుకే. ఒకసారి అటు అటు లుక్ వేసుకోండి, ఆ జైంట్ వీల్ ఎక్కాలని మళ్ళీ ఇటు లుక్ వేసుకోండి ఒకసారి. మా ఇద్దరికి ఎక్కాలని ఉంది కానీ జోబులో రూపాయి కూడా లేదు. అందరిలా కాకుండా కొంచెం యూనిక్ గా ఏడ్ చేయాలంటే అక్కడ ఫోటోలు తీసుకొని స్టేటస్లు పెట్టేసుకొని ఎక్కామని ఆనందంగా చెప్పేసుకొని మా పక్కన ఉన్నట్టు చూడండి ఒకసారి ఏడ్ చేస్తున్నాడు. అలాగే సేమ్ వాళ్ళలాగే ఫోటో తీసుకొని స్టేటస్ పెట్టేసుకోవాలి.
పొరపాటున కానీ ఇది ఎక్కితే కడుపులో ఉన్నదంతా బయటకు వచ్చేస్తుంది. ఒకసారి చూడండి, పైకి తీసుకెళ్ళి కిందకి ఎలా ఆడిచేస్తుందో చూడండి. అక్కడ జైంట్ వీలు ఏంటి వేసుకున్నావు పుల్లైసా? ఎలా ఉంది? ఫైనల్లీ అయితే మేము పండగలోనే నాకు తెలిసినంత వరకు ఒక పది పర్సెంటేజ్ తిరిగాం అంతే మాయా. ఇంకా లోపల చాలా పండగ ఉంది, ఇంకా స్టేజ్ ప్రోగ్రాలు కూడా ఉన్నాయి. సో మేము ఏంటంటే అసలు లోపల అడుగు తీసి అడగడం కూడా ఖాళీ లేదు. అందుకే మేము ఏం చేసామంటే బీచ్ సైడ్ అంతా వెళ్ళాం కానీ లోపలికి అయితే వెళ్ళలేకపోయాం. అనకూడదు కానీ పండగ అంటే మరీ ఇంత బీభత్సంగా ఉంటుందని అనుకోలేదు. bheemili పండగ అడుగు తీసి అడగడం కూడా ఖాళీ లేదు. ఇంకా పండగ అంటే మన సైడే బెస్ట్ అని చెప్తాను, ఎందుకంటే తిన్నంత వరకు తినేసి అనకూడదు కానీ మంచిగా వెళ్ళి డాన్స్ చేసుకోవచ్చు మా స్టేజ్ ముందు. ఇక్కడ కనీసం డాన్స్ చేయడం కాదు కదా, వెళ్ళడానికి కూడా ఖాళీ లేదు. సో ఇది మాయా ఈ రోజు పండగ అయితే. సో ఉంటాను మరి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.